హాయ్ అండి, వినాయక చవితి కోసం గణపతిని చేయడానికి మట్టిని సెట్ చేసుకుంటూ ఒక ప్లేస్కి వెళ్ళాము. అక్కడైతే మట్టి గణపతుల్ని చక్కగా తయారు చేసి వాటికి రంగుల్ని అద్దుతున్నారు. చూస్తుంటే చాలా బాగా అనిపించింది. వెంటనే వీడియో తీసేశాను. వీళ్ళైతే కోల్కతా నుంచి వచ్చి ఈ బొమ్మల్ని తయారు చేస్తున్నారు. మంచి మంచి థీమ్స్తో భలే ఉన్నాయి విగ్రహాలు ఇక్కడ. నెక్స్ట్ వచ్చే దసరా నవరాత్రుల కోసం దుర్గాదేవి విగ్రహాలను కూడా ఇక్కడ తయారు చేస్తుంటారు. ఆర్డర్ ఇచ్చేవారు విగ్రహం ఎలా ఉండాలో ఫోటో ఇస్తే అచ్చం అలానే తయారు చేస్తున్నారు. అలాగే వినాయకుడిని పూజించడం వల్ల ఏం సిద్ధిస్తుందో తెలుసుకుందామా? గణపతి యజ్ఞోపవీతం పాము, వాహనము ఎలుక. సహజంగా పాము ఎలుక శత్రువులు, కానీ గణపతి దగ్గర వైరం లేకుండా మెలుగుతున్నాయి. పతంజలి మహర్షి యోగ సూత్రంలో సహజ వైరం ఉన్న ప్రాణులు ఏ దేవుని సన్నిధిలో వైరం లేకుండా ఉంటాయో ఆ దేవుణ్ణి పూజించడం వల్ల యోగ సిద్ధి కలుగుతుందని స్పష్టం చేశారు. అందుకే కార్యసిద్ధి, యోగసిద్ధి, జ్ఞానసిద్ధి పొందాలంటే వినాయకుణ్ణి శరణు వేడాలి. ఈ ప్లేస్ విజిట్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మరి ఇన్ని వినాయక విగ్రహాలు ఒకే చోట చూస్తుంటే మీకేమనిపించింది? కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి గైస్. Bye bye.